హాయ్ అండి, welcome to my channel Kavya Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
ఈరోజు నా ఈవినింగ్ రొటీన్తో పాటు మీకు ఒక విషయం గురించి షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే వీడియో అనేది చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఎవరు చేయట్లేదు, కొద్దిగా లైక్ కూడా చేయండి. నిన్న నైట్ అయితే నేను వీడియో ఎడిటింగ్ అయితే చేసుకుంటున్నాను. చేసుకుంటున్నప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా మా తమ్ముడికైతే కాల్ వచ్చిందనమాట, ఇలా చనిపోయారు అనేసి. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే వెంటనే అయితే ఇంకా వెళ్ళిపోయారు చనిపోయిన దగ్గరికి అయితే. చనిపోయిన ఆయన అయితే బయట పర్సన్ కాదు, అంటే రిలేటివ్స్ అనమాట. ఇంక అందుకని మా అమ్మ మా నాన్న ఇద్దరు అయితే వెళ్ళిపోయారు. ఆ పర్సన్ అయితే నేను నైట్ సూసైడ్ అయితే చేసుకున్నారండి. సూసైడ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నువ్వు సూసైడ్ చేసుకున్నంత మాత్రాన ఆ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయిపోవు కదా, ఇంకా ఎక్కువ అవుతాయి తప్ప ఆ ప్రాబ్లం అనేది అసలు సాల్వ్ అవ్వదు. అలాంటప్పుడు మీరు ఎందుకు ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారో నాకైతే అస్సలు అర్థం అవ్వట్లేదు. చెట్టంత కొడుకు తన తల్లిదండ్రుల ముందే ఇలా సూసైడ్ చేసుకొని చనిపోతే ఆ తల్లిదండ్రులకు ఎంత బాధగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించి చెప్పండి. ఏ ఇంట్లోనూ కూడా తన తల్లిదండ్రుల వల్ల ప్రాబ్లం అయితే రాదు. ఒకవేళ మీ తల్లిదండ్రుల వల్ల ప్రాబ్లం అయితే వేరేగా ఎక్కడో బయట అయితే ఉండండి. లేదంటే మీ వైఫ్ వల్ల ప్రాబ్లం అయితే మీ వైఫ్ చెప్పి నాకు నీ వల్ల ప్రాబ్లంగా ఉంటుంది, నువ్వు నేను ఇంకా విడిపోదాం అనేసి విడాకులు అయితే తీసుకోండి. కానీ ఇలాంటి తప్పు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఇప్పుడు నువ్వు చనిపోయినంత మాత్రాన మీ ఇంట్లో సమస్యలు అయితే సాల్వ్ అయిపోవు కదా. కానీ ఎందుకు ఇలా ఆలోచిస్తారో నాకైతే అర్థం అవ్వదు. ప్రాబ్లం అనేది సొల్యూషన్ చేసుకోవాలి కానీ ఇలా చనిపోయి ఏం సాధిస్తారు చెప్పండి? మీరు చనిపోయినంత మాత్రాన ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోదు, ఇంకా ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది తప్ప సాల్వ్ అనేది ఎప్పుడు అవ్వదు. నేను చనిపోతే నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి అని అనుకుంటున్నారు చూడండి, అది మీరు ఫస్ట్ చేసే తప్పు అనమాట. ఆ ఆలోచన అనేది మన మైండ్లోకి ఎప్పుడు రాకూడదు. మనం ఎందుకు అలా ఆలోచిస్తున్నామో ఒకసారి మీరైతే ఆలోచించుకోండి. ఎందుకు అలా అనుకుంటున్నాము? చనిపోయినంత మాత్రాన మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయా? మీరు చనిపోతారు కానీ సమస్యలు అనేవి ఇంకా మీ ఇంట్లో వాళ్ళందరికీ అన్ వస్తాయి అన్నమాట. నా కొడుకు చనిపోయారు, ఇప్పుడు నా వైఫ్ వాళ్ళ వైఫ్ బాధ్యత నాది అనేసి ఇంకా వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ మీద పడుతుంది ఆ బరువు అనేది. మీకు అది ఎందుకు అర్థం అవ్వట్లేదు?
చనిపోయి మీ తల్లిదండ్రులు కడుపు కోత మిగలడమే తప్ప ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది అనేసి ఎప్పుడు అనుకోకండి. ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ వైఫ్ మీ వల్ల సఫర్ అవుతుంది. ఇంకా అందరూ మిమ్మల్ని ఏమంటారంటే బ్రతికి ఉండంగా ఏం సాధించలేనోడు చనిపోయి ఏం సాధిస్తాడు అనేసి అని అనుకుంటారు. బ్రతికి ఉండి మనం సాధించి చూపించాలి ఎప్పుడన్నా కానీ. మనము ఎలాంటి సొసైటీలో బతుకుతున్నామంటే ఒకళ్ళు బాగుపడినా చూడలేము, ఒకళ్ళు చెడిపోయినా చూడలేము. అలాంటి సొసైటీలో అయితే మనం బతుకుతున్నాము. ఒకడు బాగుపడిపోతే ఆడు బతికిపోతున్నాడు, మనకన్నా ఎక్కువ సంపాదించేసుకుంటున్నారని ఏడుస్తారు. అదే చనిపోయామనుకోండి, చెడిపోయి ఊళ్ళ మీద తిరిగితే ఆడికేం వచ్చురా అది ఇది అనేసి తిరిగి మనల్నే అంటారు. అలాంటి సొసైటీలో అయితే మనం బతుకుతున్నాం అనమాట.
రోజులు అనేవి ఎప్పుడూ ఒకలాగే ఉండవు కదా. ప్రాబ్లమ్స్ అనేవి కూడా అంతే, ఎప్పుడూ ఒక దగ్గరే ఉండిపోవు. ఏదో ఒక రోజు ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యి మనకు కూడా మంచి రోజులు అనేవి వస్తాయి. అది ఆలోచించకుండా నేను సూసైడ్ చేసేసుకుంటాను, అది చేసేసుకుంటానంటే మీ ప్రాబ్ మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ దొరకదు. మీరు చనిపోయినంత మాత్రాన మీ ప్రాబ్లం అయితే సొల్యూషన్ అవ్వదు. మీ తల్లిదండ్రులకు ఏడుపు తప్ప ఏమీ ఉండదు. అర్థమవుతుందా? ఒక్కసారి మీ సూసైడ్ చేసుకునే ముందు మీ తల్లిదండ్రుల గురించి అన్న ఆలోచించి అప్పుడు సూసైడ్ చేసుకోండి. నేను చెప్పేదైతే ఇదొక్కటే. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది నా ఈవినింగ్ రొటీను. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నట్టే మా ఇంట్లో కూడా ఉంటుందండి. సాయంత్రం ఉండే పనులు తెలుసు కదా, ఎవరింట్లో అన్నా కామన్గానే ఉంటాయి సాయంత్రం ఎలా ఉంటాయి పనులు అనేది. ఉదయం పూట అయితే నేనైతే మా అమ్మకి ఎలాగో ఎలాగో హెల్ప్ చేయలేను. నేను లేచేసరికి టైం ఏడున్నర ఎనిమిది అయితే అయిపోయింది. నేను లేచేసరికి మా అమ్మ వంట కూడా చేసేస్తారు ఒక్కోసారి. ఇంక నేను లేచినా ఇంకా ఏం పని చేయను కదా అనేసి నేను ఉదయం పూట అయితే ఏం హెల్ప్ చేయలేను. సాయంత్రం మా అమ్మ పని నుంచి వచ్చేసరికి పాపం అలసిపోయి అయితే వస్తారు కదా, ఇంక సాయంత్రం అయితే ఇలా పని అయితే చేస్తాను. నేను ఇక్కడే కాదండి, మా అత్త వాళ్ళ ఇంటికాడ ఉన్నా కానీ నేను లేచేసరికి అయితే మా అత్త పని అంతా చేసేసుకుంటారు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంక మొత్తం అంతా నేనే చేసుకుంటాను. ఇంకా నాకు అదే అలవాటు అయిపోయింది.
నేను ఇంకా పని స్టార్ట్ చేసే టైంకి అయితే నాలుగున్నర అయితే అయిపోయిందండి. ఇంకా నేను పడుకోలేదు, మా పాప పడుకుంది కదా మళ్ళీ లేచిపోద్ది అనేసి నేను చాలాసేపు పడుకోబెట్టి అయితే ఇంకా లేచాను. కానీ నాతో పాటు గంట కొట్టినట్టు మా పాప కూడా లేచిపోయింది. ఇంకా మా పాప లేచిపోతే మా అమ్మ ఇంకా మా పాపనైతే ఎత్తుకొని తిప్పుతుంది. నేను ఈలోపు వంటగదిలోకి వెళ్ళి మొత్తం గిన్నెలన్నీ సర్దుకొని ఈరోజు యూట్యూబ్లో అయితే నేను ఒక వంటకం చూశాను, అది ట్రై చేద్దాము, ఎలాగ ఇంట్లో రాగి పిండి ఉంది కదా, వాళ్ళు కూడా రాగి పిండితోనే చేశారు అనేసి ఇంకా రాగి పిండితో చేద్దామని ఇంక మొత్తం అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను మా అత్త వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఏంటంటే మా బాబుకి ఏదో ఒకటి డైలీ ఈవినింగ్ స్నాక్స్ కింద వేసేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చాక మా ఇద్దరు పిల్లలతో అవ్వక ఇంక నేనైతే మా బాబుకి సాయంత్రం పూట అయితే ఏ స్నాక్స్ ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటంటే బయట పునుగులు అవి దొరుకుతూ ఉంటాయి కదా, ఇంకా అవి అయితే తెచ్చుకొని మా బాబుకైతే పెడుతున్నాము. మా ఇంటికాడ ఏంటంటే ఏది కావాలన్నా జంక్షన్కి వెళ్ళాలి, ఇంకా అంత దూరం వెళ్ళలేక ఈవినింగ్ పూట మా అత్త అయితే మా బాబుకి అట్లేమనేసి మినపప్పును బియ్యం కలిపి ఆడి ఆడించేసి ముందే ఉంచుతారు. వాడు ఏ టైంకి అడుగుతాడో తెలియదు అనేసి. ఇంకా వాడు అడిగినప్పుడల్లా అలా స్నాక్స్ అయితే వేసేదాన్ని. ఇంకెలాగో చూసాం కదా రాగిపిండి కూడా ఉందనేసి ఇంకా ప్రిపేర్ చేశాను మొత్తం అంతానా. కానీ చివరికైతే రాగిపిండి ఎక్స్పైర్ డేట్ అయిపోయినట్టుంది, అది ఇచ్చి నెల కూడా అవ్వలేదు. కానీ ఏంటంటే చేదు వచ్చేసింది పిండి అనేది. ఇంక అందుకని వేసుకున్న వల్ల ఒకటి మూడు అట్లు వేసాను, కానీ రెండు తిన్నాం, ఒకటైతే పడేసాము. అది కొంచెం చిరుచేదుగా ఉండడం వల్ల మా బాబాయ్ తినలేదు అసలు. ఇంకా ఎందుకులే వేస్ట్ అయిపోద్ది అనేసి నేనే ఇంకా అలా తిన్నాను. ఇంకా ఇంకోటి అయితే పడేసాను అనమాట బయట. ఇంక మా అమ్మ అయితే టీ పెట్టమన్నారు. టీ పెడదామని చూస్తే టీ పొడి అయితే లేదు. ఇంకా కిందకి ఎవరు వెళ్తారులే, కాఫీ పొడి ఉంది కదా నాకు కలిపే కాఫీ పొడి, ఇంకా దాంతో అయితే కాఫీ పెడతానంటే మా అమ్మ అయితే సరే అన్నారు. ఇంక మా అమ్మకైతే కాఫీ అయితే పెట్టేశాను.
ఇంకా కాఫీ పాలు మరిగేలోపు పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చేద్దాం అనేసి బట్టలు అయితే తీసుకొచ్చేసాను. మొత్తం రెండు రోజులకే ఎన్ని బట్టలు అయిపోతున్నాయో. ఇంక అందుకనేసి బట్టలు ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటున్నాము, వాషింగ్ మిషన్ వేసేసుకుంటున్నాము. ఒకరోజు వేస్తే తక్కువ అయిపోతున్నాయి, రెండు రోజులు వేస్తే ఎక్కువైపోతున్నాయి. ఇంకా ఎలాగో చేతితో ఉతకడం తప్పట్లేదు అనేసి మా అమ్మ రెండు రోజులకి ఒకసారి అయితే వేస్తున్నారు వాషింగ్ మిషను. ఉదయాన్నే అయితే బట్టలన్నీ ఉతికేసి పనికైతే వెళ్ళారు. ఇంక నేనైతే సాయంత్రం ఆ బట్టలన్నీ తీసుకొచ్చి అయితే మడత పెడుతున్నాను. ఇందాక రెండు అట్లు వేసాను కదండి, ఇది రెండో అట్టు అనమాట, ఇప్పుడు వేస్తున్నాను. మా అమ్మకైతే ఇంకా కాఫీ కూడా కలిపేసి మా అమ్మకైతే ఇచ్చేసాను. మా అమ్మ ఇంక పిల్లల్ని చూసుకుంటే ఇంకా కాఫీ అయితే తాగేసిద్ది. నన్ను తాగమంది కానీ నాకు కాఫీ తాగితే ఏంటంటే నిద్ర రావట్లేదు. ఇంకా అందుకని నేనైతే కాఫీ అయితే ఇగ్నోర్ చేసేస్తున్నాను. కాఫీ తాగడానికి ఇంక అందుకని నేను ఎక్కువ ఇష్టపడట్లేదు. నేను పడుకునేది అంతంత మాత్రాన, ఇంకా కాఫీ కూడా తాగితే అసలు నిద్ర రావట్లేదు. ఇంక నేను అందుకని కాఫీ అయితే తాగట్లేదు. ఇంక మొత్తం బట్టలన్నీ మడత పెట్టేసి అక్కడైతే పెట్టేశాను. మా అమ్మని సర్దుకోమన్నాను, మా అమ్మ అయితే సర్దుకునేది ఇంక బట్టలు. ఇంక మోటార్ వేసి గిన్నెలు తోముదామంటే నీళ్ళు రావట్లేదు. ఇంక మోటార్ అయితే వేసి మంచినీళ్ళు అన్నీ పడుతుంది మా అమ్మ. ఇంక మా పిల్లలు స్నానానికి కూడా నీళ్ళు కావాలనేసి ఇంక మా అమ్మ అయితే స్నానానికి కూడా నీళ్ళు అయితే పట్టేస్తుంది. మా అమ్మ నేను మడత పెట్టిన బట్టలన్నీ ఉంటాయి కదా, ఇంక బట్టలన్నీ సర్దుతున్నారు. ఎప్పటికప్పుడు బట్టలు అరమరలు సర్దుతూనే ఉంటాం కానీ ఆ బట్టలు అరమరలు మాత్రం మొత్తం కంగాలు అయితే అయిపోతున్నాయి. ఎన్నిసార్లు సర్దినా కానీ ఆ బట్టలు అయితే ఉండట్లేదు. ఒకటి పెడుతుంటే ఇంకోటి పడిపోతుంది. మొత్తం అన్ని బట్టలు అరమరలు అన్నీ కంగాలు అయితే అయిపోయి.
ఇంక మా అమ్మని ఎంత కూర్చోమన్నా కానీ ఇంక కూర్చోదు. పని చేసే వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక పని చేసుకోకపోతే టైం అయితే అవ్వదండి. ఇంక మా అమ్మని కుదురుగా కూర్చో అమ్మ పిల్లల్ని ఎత్తుకొని అంటే మా అమ్మ ఏమో నువ్వే ఆ పిల్లల్ని పట్టుకొని కూర్చో అమ్మ, మీ పిల్లలు కుదురుగా ఉండరు అనేసి మా అమ్మ అయితే నాకు పిల్లల్ని ఇచ్చేసి మా అమ్మ అయితే ఇంక ఇల్లు గుమ్మం అయితే ఊడ్చుకుంటున్నారు. మా అమ్మ ఇల్లు గుమ్మం ఊడ్చుకున్న తర్వాత కంపల్సరీగా తడిగుడ్డ అయితే పెడతారండి. ఇంకా తడిగుడ్డ పెట్టుకొని బయట వరండా అంతా కడుక్కొని ముగ్గులు అయితే పెట్టుకుంటారు. నేను అరగంటలో నేను గంటలో చేసే పని మా అమ్మ అరగంటలోనే చేసేస్తారు. ఇంకా అందుకని మా అమ్మ అయితే నేనైతే త్వరగా చేసేసుకుంటాను కదా, నువ్వైతే మీ పిల్లల్ని ఎత్తుకొని చూసుకో అనేసి అంటే ఇంక నేనైతే మా పిల్లల్ని అయితే పట్టుకుని కూర్చున్నాను. ఏ మా అమ్మ పని అయిపోయిన తర్వాత నేనైతే గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఈరోజు గిన్నెలు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. ఎందుకంటే ఉదయాన్నే టిఫిన్కి అయితే ఇంట్లో వేసుకోలేదు, బయట తెచ్చుకున్నాము. ఇంకందుకనే ఉదయం టిఫిన్ గిన్నెలు అయితే లేవు, ఇంకందుకని గిన్నెలు అయితే తక్కువ ఉన్నాయి. ఇంకా గబగబ గిన్నెలు తోముకొని అక్కడే కడిగేసుకొని అక్కడే బోర్లించేస్తాను. షింకులో తోముకుంటే ఏంటంటే తక్కువ పని ఉన్నట్టు ఉంటుంది. అదే బయట వేసుకొని తోమితే గంట పడుతుంది. అది తోముకొని బయట కడుక్కొని అంత చేసుకునే వాళ్ళకి చాలా టైం అయితే పడుతుంది. అదే షింకులో అయితే అక్కడే తోముకొని అక్కడే బోర్లించేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంక అందుకని నేను ఎక్కువ షింకులో తోమటానికే చూస్తాను. ఎక్కువ గిన్నెలు ఉన్నా కానీ అక్కడక్కడ అడ్జస్ట్ చేసి అక్కడే తోమేస్తాను తప్ప బయటకైతే తీసుకెళ్ళను. బయటకు తీసుకెళ్తే డబల్ పనిలా అనిపిస్తుంది. ఇంక అందుకని నేను బయటకైతే తీసుకెళ్ళను. ఇంక మా అమ్మమ్మ అయితే వచ్చారు ఇంటి రెంట్ ఇవ్వటానికి. ఇంకా కాసేపు ఉండి పిల్లల్ని అయితే చూసుకొని అప్పుడైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకైతే స్నానాలు అయితే చేయించేసాను. పిల్లలు స్నానాలు చేపిస్తూ ఒక పెద్ద పని అయిపోయినట్టే.
ఇంకా నువ్వు చూడు ఇటు. హాయ్ చెప్పు.
I.
Papa.
ఏం పప్ప?
Adi. Adi.
మా పిల్లలిద్దరికీ స్నానం చేయించేసిన తర్వాత నేను కూడా స్నానం అయితే చేసేసాను. మా పిల్లల పని అయిపోతే నాకు పెద్ద పని అయిపోయినట్టే. ఇంకా వాళ్ళని అయితే పడుకోబెట్టేయచ్చు. ఇంకా మా పాపనైతే పడుకోబెట్టేసిన తర్వాత ఇంకా సాయంత్రం భోజనానికి అయితే అన్నం అయితే వండుతున్నానండి. ఉదయం చేసిన పచ్చడి మా అమ్మ పచ్చడి చేశారు. ఆ పచ్చడి అలానే ఉంది. ఎవరు మధ్యాహ్నం అయితే భోజనం చేయలేదు. మా నాన్న క్యారేజీ తీసుకెళ్ళలేదు. మా అమ్మ అయితే ఇంకా మధ్యాహ్నం భోజనం చేయమంటే నాకు కడుపులో బాగాలేదమ్మా, నేను ఇంకా భోజనం అయితే చేయను అనేసింది. ఇంక అందుకనే నేనైతే కొద్దిగా రైస్ అయితే కడిగి కడిగి అయితే పెట్టేశాను. మా అమ్మ వాళ్ళకి ఏంటంటే కుక్కర్లో భోజనం అయితే అలవాటు. తపాల్లో పెడితే వాళ్ళకి అంత నచ్చదనమాట. ఇంక అందుకని కుక్కర్లో అయితే అలవాటు అయిపోయి ఇంక వాళ్ళు కుక్కర్లోనే ఎక్కువ వండుకుంటారు. ఉదయం నేను టమాటా పచ్చడి అయితే అలాగే ఉండిపోయింది. ఇంక మా అమ్మ కూడా మధ్యాహ్నం తినలేదు. ఇంకా ఉదయాన్నే ఇందాక తోమాను కదా సాయంత్రం గిన్నెలు, ఆ గిన్నెలు అయితే అక్కడ పెట్టేశాను. మా పాప అయితే ఉదయం నుంచి ఒకటే విధంగా ఏడుస్తుంది. కొద్దిగా దిష్టి తీస్తే ఏడుపన్న ఆపిద్దనేసి మా అమ్మనైతే దిష్టి తీయమన్నాను. మా అమ్మకైతే ఏం తెలియదండి అంత. అంటే ఎక్కువ మా అమ్మమ్మ చేస్తూ ఉంటారు. మా అమ్మకి అంత ఐడియా ఉండదు. అంటే వేరే వేరే దిక్కులు కూడా దిష్టిలు అనేది రకరకాలుగా తీస్తూ ఉంటారు. కొంతమంది జుట్టుతో తీస్తారు, కొంతమంది ఏంటంటే ఉప్పుతో వాటితో తీస్తారు. మా అత్త అయితే ఎక్కువ ఉప్పుతో వాటితో తీసేది. కానీ మా అమ్మకి ఏంటంటే కొత్త కదా, ఇంకా గుడ్డతోనే తీసేయమన్నాను దిష్టి. మా అమ్మకి అదొకటే వచ్చు అనమాట. గుడ్డతో అయితే దిష్టి తీసేయమన్నాను. మా పాప అయితే ఇంకా దిష్టి తీసిన వెంటనే ఏడుపు అయితే ఆపేసింది. దిష్టి కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంక మా అమ్మ అయితే దిష్టి తీసి పడేస్తున్నారు. మా నాన్న అయితే మేమైతే ఫ్రూట్స్ అయితే తెమ్మన్నాము. మా బాబుకైతే బాగా వేడి చేసేసింది, కర్బూజకాయ తెస్తానన్నారు. ఇంక వాటితో పాటు కొద్ది గ్రేప్స్ అయితే తెమ్మన్నాను. ఇంక మా నాన్న అయితే గ్రేప్స్ అవన్నీ తీసుకొని అయితే వచ్చారు. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఉంటా, బాయ్.